అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో రూపొందించిన విజ్ఞాన భైరవతంత్ర రెండో పుస్తకంలోని విషయాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్లోంచి అతి ముఖ్యమైనటువంటి విషయాలను అత్యంత క్లుప్తంగా ఒక్కసారి తెలుసుకుని ఈరోజు మరో ప్రశ్న దగ్గరికి మనం వెళదాం. గత ఎపిసోడ్లో హృదయ కేంద్రం అభివృద్ధి చెందటానికి మరికొన్ని ప్రయోగాత్మకమైనటువంటి విశేషాలను మాకు తెలియచేయండి, ఇది ప్రశ్న. దానికి సంబంధించినటువంటి వివరణ మూడు విషయాలను మనకు అందిస్తాడు. ఒకటి, తల లేకుండా చేసుకోండి అని చెప్తాడు. అంటే తల కేంద్రం నుంచి హృదయ కేంద్రానికి రమ్మని చెప్తాడు. రెండవది, హృదయ కేంద్రాన్ని వికసింప చేసుకోమని చెప్తాడు. మూడవది, ప్రకృతిని ఆరాధించటం, అట్లాగే లలిత కళలు, సంగీతం, నాట్యం, కవిత్వం, శిల్పం, చిత్రలేఖనం వీటిని అభివృద్ధి చేసుకుంటూ ఉండమని, సాధ్యమైనంత వరకు ప్రకృతితో మమైకం అవ్వమని మనకి ఆ సూత్రం ద్వారా మనం ఎంతో వివరణాత్మకంగా మూడు ఎపిసోడ్లని ఈ ఒక్క ప్రశ్నకి సంబంధించి మనం తెలుసుకుని ఉన్నాం. ఈరోజు ఇంకొక ప్రశ్న దగ్గరికి మనం వెళదాం. ఈ ఎపిసోడ్ని ఇప్పుడు ప్రారంభించుకుందాం. పాశ్చాత్య మనస్తత్వవేత్తలు ఏమని అంటారు అంటే, ఇప్పుడు ఒక ప్రేమ బాంధవ్యంలో పోట్లాడుకోవటం, కనిపించకుండా ఉండటం మేలు అని అంటున్నారని, ప్రేమ బాంధవ్యంలో ఉన్నప్పుడు పోట్లాడుకోవటం అట్లాగే కనిపించకుండా ఉండటం మేలు అని అంటున్నారని, అట్లాగే పోట్లాట వచ్చినప్పుడు దానిని ఎదుర్కోవాలని, ప్రేమను అది మరింత తీవ్రతరం చేస్తుంది అని మీరు చెప్పారు. తర్వాతేమో బుద్ధుని యొక్క మధ్య మార్గాన్ని గురించి వివరించారు. మరి ఏదైతే రెండు చివరలను మినహాయిస్తుందో దానిని కూడా చెప్పారు. ఇంకా ఎవరైతే ఇంకా ఈ రెండు ధృవాలకి ఆవల ఉన్న ప్రేమలోకి అధిగమించలేరు, అలాంటి ప్రేమికులకు మీ ఉద్దేశ్యంలో ఏ మార్గం ఆచరణయోగ్యమైనది? ఇది ప్రశ్న. అంటే ప్రేమ బాంధవ్యంలో ఉన్నప్పుడు పోట్లాడుకోవటం మేలు, అట్లాగే పోట్లాట వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవాలి, అప్పుడు అది ప్రేమను మరింత పెంచుతుంది అని ఒక విషయంలో చెప్పారు. తర్వాత ఏమో బుద్ధుని యొక్క మధ్య మార్గం గురించి చెప్పారు. మళ్ళీ రెండు చివర్లను మినహాయిస్తుందో చెప్పారు. ఇంకా ఈ ప్రేమ అట్లాగే ద్వేషము ఈ రెండు ధృవాలకి ఆవల ఉన్నటువంటి ప్రేమ, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రేమకి ఈ ద్వేషానికి ఆవల ఉన్నటువంటి ప్రేమలోకి అధిగమించటం ఎలా, అటువంటి ప్రేమికులకి ఈ ఈ మీరు చెప్పేటువంటి ఉద్దేశం ఏమిటి? ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిజంగానే వీటి అన్నింటికీ కూడా కారణము మన మనస్సే. ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఇది ఎవరికో చెందింది, ఏదో విని వదిలేసేది అని కాదు. ఇది మన కథ, అంటే ప్రతి ఒక్కరి కథ, ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో జరుగుతూ ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి నీవు ఎలా బయటికి రావాలో తెలియచేసేటువంటి ప్రక్రియలు ఇవి. ఇది మనం ముందు ముందుగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. అంటే మన లోపలి భావాలు ఏ విధంగా ఉంటున్నాయి, వాటిని మనం ఎలా దాచిపెట్టుకుంటున్నాం లేదా అణగదొక్కేసుకుని ఉంటున్నాము, అణగదొక్కుకున్నప్పుడు ఏమవుతోంది, ఆ లోపల ఉన్నప్పుడు అది మళ్ళీ ఒక్కసారిగా ఎలా బయటకు విజృంభిస్తోంది, అప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి తెలియజేయబడుతూ వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఇదే మనకి అత్యంత అవసరమైనటువంటి విషయం. అంటే మన మన జీవితాన్ని మనం బాగు చేసుకోవాలంటే. అందుకని ఈ పుస్తకం మన లో లోతుల్లోకి తీసుకుని వెళ్ళి మనకి కూడా తెలియకుండా మన లోపల దాగి ఉన్నటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసి మిమ్మల్ని అత్యంత శుద్ధత్వంతో ఉండేలాగా చేసేటువంటి విషయాలు. ఓకే, మనస్సే అన్నిటికీ మూలం కదా. ఈ మనస్సుకి నిరంతరం ఏమిటి? కదలిక. అది ఒక్కచోట ఉండదు. ప్రతి క్షణము లేదా ప్రతి నిమిషము ఒక ఆలోచన అయిపోతే మరో ఆలోచనలోకి వెళ్ళిపోతూనే వస్తూనే ఉంది. ఎన్నిసార్లు చెప్పుకున్నా, మనం ఎన్నింటిని ఉదాహరణలుగా తీసుకున్నా దాన్ని అధిగమించటమే మనకి కావాల్సింది. ఇక్కడ చెప్తూ ఉన్నటువంటి విషయాలు ఏంటి అంటే ప్రేమ, ద్వేషం. ఈ మనస్సు యొక్క కొనలు అని చెప్పుకున్నాం. ప్రేమ ఒక కొన, ద్వేషం ఒక కొన. ఆ ప్రేమ నుంచి ఈ కొన నుంచి ఈ కొనకు వస్తుంది. ఈ కొన అయిపోయింది అని మనం అనుకుంటున్నాం, కానీ ఇక్కడ మళ్ళీ బలాన్ని పుంజుకుంటుంది, మళ్ళీ ఇటు కొనకొస్తుంది, మళ్ళీ ఇటు బలాన్ని పుంజుకుంటుంది, ఇటు పక్కకు వస్తుంది. ఈ ప్రేమ ద్వేషం రెండు కూడా ఒకనొక వ్యతిరేక ధృవాలు. ఇదంతా దేనివల్ల జరుగుతోంది? కేవలం మనసు వల్లనే జరుగుతోంది. ఈ ఇది ద్వంద్వత్వమే ఉంది ఎక్కడ? ప్రస్తుతం సమాజంలో. ఈ ద్వంద్వత్వం ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్కరిలో, సమాజం అంటే మళ్ళీ వేరే అనుకోక్కర్లేదు, ప్రతి ఒక్కరిలో, ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్కరిలో ఈ ద్వంద్వత్వం అనేది ఉంది. ఇప్పుడు నాగరికులైనటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ భావాలన్నీ లోపల దాచేసుకుంటున్నారు, వాటిని అణగదొక్కేసుకుంటున్నారు. ఒక భార్య భర్త ఉన్నారు. ఒక భార్య భర్త ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? భార్యలో కొన్ని విషయాలు భర్తకు నచ్చట్లా, భర్తలో కొన్ని విషయాలు భార్యకు నచ్చట్లా. వీళ్ళు చెబితే భర్త ఏమనుకుంటాడో అని భార్య, భార్యకు చెప్తే భర్త ఏమనుకుంటుందో అని వీళ్ళిద్దరూ కూడా తమ భావాలని తమలోనే అణిచిపెట్టేసుకుంటున్నారు. అది ఏ విషయమైనా కావచ్చు, అది ప్రేమ కావచ్చు, ద్వేషం కావచ్చు. అణగదొక్కేసుకున్నప్పుడు ఏం జరుగుతోంది అంటే అప్పుడు మీ ప్రేమ ఎలా ఎలాగైపోతుందంటే నిర్జీవం అయిపోతుంది. అంటే జీవం లేన జీవం లేకుండా ఉండటం ఎట్లాగైతే అయిపోతుందో అట్లా అయిపోతుంది. స్పందన రాహిత్యంగా అయిపోతుంది. అంటే ఒక ఒక విషయాన్ని విన్నప్పుడు మీలో ఒక ఒక ఫీల్, ఒక భావన కలుగుతుంది, అది స్పందన. ఇప్పుడు అది లేకుండా, ఆ స్పందనలే లేకుండా, ఓహో వచ్చారా, వారికి కావాల్సిన నేను ఏర్పాటు చేస్తే చాలు, ఓహో భార్య ఈ పని చేస్తే నాకు చాలు అనేటువంటి విషయాలే ఉంటున్నాయి తప్ప హృదయపూర్వకంగా ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవటం కానీ లేదా పోట్లాడుకోవటం కానీ ఏది చేయట్లేదు. ఎప్పుడైతే ఇలా చేస్తూ ఉన్నారో దానివల్ల ఏమవుతుంది అంటే ఆ లోపలి భావాల్ని అణగదొక్కుకున్నప్పుడు ఈ రోజున ప్రతి వీధికి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది వచ్చేసింది. కారణం ఆ అణగదొక్కుకోబడినటువంటి విషయాల వలన అనేకమైనటువంటి అనారోగ్యాలకి దారితీస్తుంది. ఆ అనారోగ్యాలకి మళ్ళీ అక్కడ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మనం ఆ మందు వాడుకుని దానితో మళ్ళీ మామూలు అవటానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ నీ లోపలి భావాలు అలాగే ఉంటున్నాయి. ప్రతి చోట ఇదే ఉంది. నాకు ఎక్కువగా గ్రామాలతో అనుబంధం ధ్యాన ప్రచారంలో. ఎందుకని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలతో కలిసి మాట్లాడి వాళ్ళ జీవన విధానంలో ఎలా ఉన్నారు అని వాళ్ళతో మమైకమైనప్పుడు వాళ్ళు ప్రారంభంలో మనకి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మనకి ఏది తెలియజేయరు. కానీ ఈమెకు చెప్పచ్చు అనేటువంటి ఒకానొక భావన వాళ్ళకి ఏర్పడిన తర్వాత వాళ్ళు వాళ్ళ లోపల ఉన్నటువంటి భావాలను విప్పటానికి ప్రయత్నం చేస్తారు. ఒక్కొక్క స్త్రీమూర్తి, గ్రామాల్లో ఉన్నటువంటి స్త్రీమూర్తి పడుతున్నటువంటి వేదన, దుఃఖము, బాధ మామూలుది కాదు, వర్ణనాతీతం. అందుకే నేను రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు దాకా కూడా గ్రామాల్లో ఎక్కువ నేను పర్యటిస్తూ గ్రామాల్లో గ్రామాలని ధ్యానమయం చేయటానికే నేను నా ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. క్యాన్సర్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు భర్త యొక్క ప్రవర్తన వలన. క్యాన్సర్ తెచ్చుకుని కొంతమంది క్యాన్సర్ వచ్చింది అని కూడా చెప్పకుండా పూర్తిగా దాచిపెట్టి ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు, ఆ ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు ఇక బయటికి రావటం, ఒక్క వారం రోజుల్లో వాళ్ళు చనిపోవటం అన్నది కూడా నేను చూశాను. అందుచేతనే ఇది ప్రతి ఒక్కరికి చెందినటువంటి విషయాలు. అందుకనే నువ్వేం చేయాలంటే భర్త భార్య, మనం ప్రేమికులు అనేటువంటి పదం కంటే భార్య భర్త అనుకుందాం. ఆ భార్య భర్త ఒకటి భర్తలో నచ్చలేదు లేదా భార్యలో నచ్చలేదు, వెంటనే చెప్పేసుకోవాలి లేదా పోట్లాడుకోవాలి. కోపం వచ్చిందంటే కనుక నాకు నీ మీద కోపం వచ్చింది అని వెళ్ళగక్కేయాలి. ఎప్పుడైతే అలా వెళ్ళగక్కేస్తారో అప్పుడు ఏమవుతుందంటే మీరు మీ సహజ స్థితిలోకి వచ్చేస్తారు.
ఆ కోపంతోనే ఉన్నప్పుడు, ఆ కోపంతోనే ఉన్నప్పుడు, కోపంతోనే ఉన్నప్పుడు ఆ కోపం కాస్త నిర్వీర్యమైపోతుంది. ఆ కోపాన్ని అణగదొక్కున్నప్పుడు అది మీలో భాగమై మీరు స్వేచ్ఛగా ఉండలేరు. ఆ ప్రేమ కాస్త నిర్జీవం అయిపోతుంది. దేనిలో ఏ పని చేసినా కూడా ఆ యథార్థతను కోల్పోతుంది. అందుకే భార్యాభర్తలైనటువంటి వాళ్ళు చక్కగా వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఈ విషయం నాకు నచ్చట్లేదు నీలో, లేదా నీలో నాకు ఈ విషయం నచ్చట్లా, నువ్వు మార్చుకుంటే బాగుంటుందేమో అని ఒక్క సూచన చేయండి. ఆ చేసేటువంటి ధైర్యాన్ని తెచ్చుకోండి భార్యాభర్తలు. అప్పుడు మీరిద్దరూ బాగా ఉంటే మీ పిల్లలు ఇంకా అద్భుతంగా ఉంటారు. కానీ ప్రతి చోట ఇదే జరుగుతూ ఉంది. బోధన ఉంటుంది, ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్తూ వస్తారు. ఇంకా ఏం చెప్తారు? నువ్వు ప్రేమిస్తున్నావు కదా నీ భర్తని, కోపంగా ఉండకూడదు, ద్వేషంగా ఉండకూడదు, కోపంతో ఉంటే కనుక ఆ ప్రేమ సరైంది కాదు, ద్వేషంతో ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. కోపం వచ్చినప్పుడు కోపంగా ఉండకుండా ఎలా ఉంటారు? మనిషికి ఒక కాలు తెగ్గొట్టేసి, రెండు కాళ్ళు కదా, ఒక కాలు నరికేసి ఇప్పుడు నువ్వు పరిగెత్తు అంటే ఎలా ఉంటుంది? ఆ మనిషి పరిగెత్తగలడా? అట్లాగే నీ లోపల వచ్చినటువంటి ఆ భావాలని, ఆ ప్రేమ కానీ, ఆ ద్వేషాన్ని కానీ, లేకపోతే ఇంకో ఇంకో భావన కానీ ఏదైనా కావచ్చు, అది గనక నీకు అణగదొక్కితే ఎప్పుడో ఒకప్పుడు అవి బయటికి వస్తాయి. అలాగే భార్యాభర్తలు అందరూ కూడా ఏ కుటుంబంలో చూసినా, అఫ్కోర్స్ కొన్ని కుటుంబాలు కాకపోవచ్చు, వాళ్ళందరూ కూడా నటిస్తూనే ఉన్నారు. నటన ప్రస్తుతం కూడా ఈ నేను ఇక్కడికి రావటానికి ముందు కూడా ఒక గ్రామం గ్రామస్తులతో నేను ఇంటరాక్ట్ అయినప్పుడు ఇదే పరిస్థితి. కాబట్టి ప్రదర్శన ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే జీవితం మొత్తం కూడా అబద్ధంగా మారిపోతుంది. అందుకే ఈ ప్రేమ, ఈ ద్వేషాలని ఒక కొన నుండి మరో కొనకు వెళ్లకుండా ఆ మధ్యలో నీవు గనక నిన్ను నీవు మార్చుకోగలిగితే, అక్కడే ఉండి కోపం వచ్చినప్పుడు కోపాన్ని, ద్వేషం వచ్చినప్పుడు ద్వేషాన్ని నీవు సరిగ్గా గనక అలాగే గనక నీవు ఉండటం ప్రారంభిస్తే ఆ కోపం పూర్తిగా పరివర్తితమైపోతుంది, ద్వేషం పూర్తిగా మారిపోతుంది. అప్పుడు ఎలా ఉంటుంది అంటే ఒక అద్భుతమైనటువంటి ప్రేమతత్వాన్ని నీవు పొందగలుగుతావు. అసలైనటువంటి ప్రేమ, అసలైనటువంటి ప్రేమ. ఈ ప్రేమ ద్వేషంలో ఉండేటువంటి ప్రేమ కాదు. ఆ మనస్సుకి నువ్వు ఆవలకు వెళ్ళాలి అంటే మనసు లేనటువంటి స్థితికి నువ్వు చేరుకోవాలి. అలా చేరుకోవాలంటే నీకు ఉన్న ఏకైక మార్గము శ్వాస మీద ధ్యాస, ధ్యాన సాధన. ఆ ధ్యాన సాధన ద్వారానే నీవు శూన్య స్థితికి వెళ్ళగలగాలి. వెళతావు. ఎప్పుడైతే ఆ శూన్యంలోకి వెళతావో అప్పుడు నీ లోపల పూర్తిగా నిండి ఉన్నటువంటి ఆ ప్రేమ పొర్లుకుంటూ బయటకు వస్తుంది. ఆ ప్రేమలో ఏ ఉద్వేగాలు ఉండవు, ఆ ప్రేమలో ఏ కోరికలు ఉండవు. ప్రేమ కూడా ఇచ్చిపుచ్చుకోవటం అని చెప్పుకుంటున్నాం కదా, కానీ నువ్వు ఆ శూన్యస్థితికి చేరినప్పుడు మాత్రం నీకు ఆ ప్రేమలో ఆ ఉద్వేగం ఉండదు, ఆ కోరిక ఉండదు, ఏది ఉండదు. ఆ ప్రేమ చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. లోతైనటువంటి ఒక చిన్న అల కూడా ఉండనటువంటి పరమ శాంతిని నీవు పొందగలుగుతావు. ఇది సాధ్యమేనా? మనకి ఒక ప్రశ్న వచ్చేస్తుంది కదా, ఇది ఇది సాధ్యమేనా? మరి సాధన చేస్తూ ఉన్నాను, మరి నేను నా లోపలికి ఎందుకు వెళ్ళలేకపోతూ ఉన్నాను? తీవ్రమైనటువంటి సాధన చేయి, గాఢమైనటువంటి సాధన చేయి, శూన్యస్థితిల్లో ఉండేలాగా సాధన చేయి. నువ్వు ఎంతెంత శూన్యస్థితికి చేరుకుంటూ ఉంటావో అంతంత ప్రేమ భావన నీలో ఉప్పొంగుతూ వస్తుంది. నీవు ప్రత్యక్ష నిదర్శనాలని నీవు నీ కుటుంబంలోనే చూడవచ్చు. గతంలో నీ పిల్లలతో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు, పక్కింటి వాళ్ళ పిల్లలతో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు, నీ భర్తతో ఎలా ఉన్నావు, నీ భార్యతో ఎలా ఉన్నావు, నీ బంధువర్గంతో ఎలా ఉన్నావు అనేది ఒక్క పోలికను గనక మీరు చూసుకుంటే మీ గతంలో ఉన్నటువంటి ప్రేమకి ఇప్పటి ప్రేమకి తేడాని మీకై మీరు గుర్తించగలరు. ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశ్యము మిమ్మల్ని మీరు ఆత్మస్థితుల్లోకి చేర్చుకోవటమే. దానికి ఎన్నెన్నో సూచనల్ని మనకి చేస్తూ వస్తున్నాడు. మరి ఆ అద్భుతమైన ప్రేమ ఎలా ఉంటుందో మాకు తెలియదండి అని మనం అనుకుంటాం కదా, దానికి మనకు చెప్తున్నాడు ఒక ఉదాహరణ. బుద్ధుణ్ణి తీసుకోండి, లేదా ఒక జీసస్ని తీసుకోండి. వాళ్ళల్లో ప్రేమ ఉంది, కానీ వాళ్ళల్లో ఆ ప్రేమ ఒక కొన, ద్వేషం ఒక కొన లేదు. వీటిని దాటినటువంటి ఆవలకు వెళ్ళినటువంటి ప్రేమ ఏదైతే ఉందో వాళ్ళు ఆ ప్రేమలో ఉన్నారు. బుద్ధుడు ఆ ప్రేమలో ఉన్నాడు, జీసస్ ఆ ప్రేమలో ఉన్నాడు. అప్పుడు ఆ ప్రేమలో ఏముండవు అంటే మీకు ఒత్తిడి ఉండదు. అట్లాగే ఆ ముందు ఉన్నటువంటి ప్రేమ, ప్రేమాద్వేషంలో ఉన్నటువంటి ప్రేమల్లో మీకు ఉత్తేజం ఉంటుంది, ఒకానొక జ్వరం ఉంటుంది, ఒక ఒత్తిడి ఉంటుంది, ఇంకా నాకు తిరిగి రావాలి అనేటువంటి భావాలు ఉంటాయి. నేను ఇంత ప్రేమిస్తున్నాను కాబట్టి నా నాకంటే ఇతరులు నన్ను అంతకంటే ఎక్కువ ప్రేమించాలి అనేటువంటి బంధాలు ఉన్నాయి, ఇచ్చిపుచ్చుకోవటాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక బుద్ధుడి ప్రేమలో, ఒక జీసస్ ప్రేమలో మీకు ఇటువంటి భావాలు ఏవీ ఉండవు.
వీళ్ళందరూ కూడా అమనస్క స్థితికి చేరిన వాళ్ళు. ఆ అమనస్క స్థితికి, అమనస్క స్థితి అంటే మనస్సు లేనటువంటి స్థితికి, మనస్సే లేనటువంటి స్థితికి, అంటే మనస్సే లేకపోవటం అంటే ఒక్క ఆలోచన కూడా లేనటువంటి స్థితికి సాధ్యమే. మెహర్ బాబా ఒక్క ఆలోచన కూడా మనస్సులో లేకుండా ఉండగలిగాడు. బుద్ధుడు, జీసస్, మహావీరుడు, పత్రిజీ, ఎంతో మందిని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. సరే, మనకిక్కడ ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. ఏంటి అంటే, జీసస్ ఒకసారి ప్రయాణం చేస్తూ ఉన్నట్ట. ఆ ప్రయాణం చేస్తూ ఉంటే ఒక మార్గ మధ్యంలో బాగా అలసిపోయాడు. అలసిపోతే అతను ఏం చేస్తాడంటే, ఒక తోట కనిపిస్తున్నట. ఆ తోటలో ఒక చెట్టు నీడన కాసేపు విశ్రాంతిగా ఉందామని చెప్పి దాని కింద కూర్చుంటాడు. ఆ చెట్టు కింద నీడలో హాయిగా కూర్చుంటాడు జీసస్. ఆ కూర్చున్నాడు అంతే. అతను ఆ విశ్రాంతి కోసం తను కూర్చుని ఉన్నాడు. ఆ కూర్చుని ఉన్నప్పుడు ఆ లోపల నుంచి ఒక ఆమె చూస్తుందట. ఆమె పేరు మేరీ. ఆమె ఒక వేశ్యట. అది ఆమె తోట. ఆమె తోట ఆమె కిటికీలోంచి చూస్తుందట. ఆ జీసస్ ముఖం ఎంతో వర్చస్సుతో నిండి ఉంటుందట. అసలు ఆ చూస్తూ ఉంటేనే ఆమెకి మొట్టమొదట ఒక తెలియనటువంటి ఒకానొక ప్రేమ ఉప్పొంగుతుంది. కానీ వెంటనే ఆమె ప్రేమలో తేడా వస్తుందట. ఒక ఆ కళ్ళల్లో ఒక వాంఛ కనిపిస్తుందట, చూస్తుందట. వెంటనే జీసస్ దగ్గరికి ఆమె జీసస్ దగ్గరకు వస్తుందట. జీసస్ దగ్గరకు వచ్చి, మీరు ఈ తోటలో ఈ చెట్టు కింద ఎందుకు, నా భవనం చాలా బాగుంటుంది, లోపలికి వచ్చి విశ్రమించండి అని చెప్తుందంట. జీసస్ అంటట, లేదు లేదు నాకు అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను అంటే ఆమె అంటుందట, కాదు కాదు మీరు లోపలికే రావాలి, లోపలికి వస్తేనే బాగుంటుంది అని అంటుందట. ఆ ఆమె కన్నుల్లో ఉన్నటువంటి ఆ భావాలను చదువుతాడు జీసస్. జీసస్కి అర్థమైపోయింది ఆమె యొక్క భావన ఏమిటో. నేను వెళ్ళిపోవాలి, నాకు అవసరమైనటువంటి విషయం ఉంది కాబట్టి నేను వెళ్ళిపోతాను అంటట. అంటే ఆమె అంగీకరించడట. అంటే అప్పుడు జీసస్ అంటట, లేదు నేను మరొకసారి వచ్చినప్పుడు ఈ మార్గం గుండా అప్పుడు నేను నీ దగ్గరికి వస్తాను అంటట. అప్పుడు ఆవిడ అంటుందట, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మరి నా ప్రేమ ఆహ్వానాన్ని మీరు అంగీకరించలేరా? లోపలికి రండి అని చెప్తుంది. అప్పుడు జీసస్ ఏమంటాడంటే, నేను మాత్రమే నిన్ను ప్రేమిస్తున్నాను, ఇంతకు ముందు నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడా నిన్ను ప్రేమించలేదు అని చెప్తాడట. వెళ్ళిపోతాడు జీసస్. కానీ ఆమె అహం దెబ్బతింటుందట. ఎందుకనంటే ఆమె కోసం ఎంతోమంది ఎంతో దూరం నుంచి వస్తూ ఉండేవాళ్ళట. ఎంతోమంది రాకుమారులు ఆమె కోసం వస్తూ ఉండేవాళ్ళట. ఆమె ఎలా ఉంది అంటే ఒత్తిడితో, ఉద్వేగంతో కాలిపోతూ ఉంది. ఇదే రెండు ధృవాల యొక్క విరుద్ధత. జీసస్ వెళ్ళిపోతాడు. కాబట్టి మనస్సులో చీలికలు ఉంటాయి. మనస్సు ఆవలకు వెడితే ప్రతిదీ ఏకత్వమే. మరి జీసస్ ఏం చెప్పాడు? నేను మాత్రమే నిన్ను ప్రేమించగలను అని చెప్పాడు. అంటే జీసస్ ప్రేమ మనస్సుకి దాటి ఉన్నటువంటి ప్రేమ, అమనస్క స్థితికి దాటి ఉన్నటువంటి ప్రేమ. ఆ ప్రేమ ప్రతి భార్యాభర్తల్లో కూడా ఉండాలి, అది రావాలి. కాబట్టి భార్యాభర్తలు ఎవరైనా సరే అసత్యంగా ఉండద్దు, అబద్ధంగా ఉండద్దు, లోలకంలా ఉండద్దు, అట్నుంచి ఇటుకి ఇట్నుంచి ఇటుకి తిరగవద్దు, ప్రదర్శనలు వద్దు, యథార్థంగా ఉండండి, నికార్సుగా ఉండండి. ఈ ప్రేమాద్వేషం అనేటువంటి వలయంలో చిక్కుకోవద్దు, ఏ బాధల నుండి మీరు పారిపోవద్దు. యథార్థమైనటువంటి బాధ ఒక అగ్నిలాగా ఉంటుంది. అది మనల్ని జన్మ జన్మల తరబడి, జీవితాల తరబడి మన మనస్సుతోనే ఉంటుంది. ఈ ద్వంద్వత్వం అంటే ప్రేమ ద్వేషం, కోపం పశ్చాత్తాపం, ఇట్లా ద్వంద్వాలు ఉన్నాయి కదా. ఈ ద్వంద్వత్వంతోనే మీరు ఉంటున్నారు. ఆ ద్వంద్వత్వం అనేది విసుగొస్తుంది. ప్రేమ అని ప్రస్తుత సమాజంలో పిలువబడుతూ ఉన్నది అంతా కూడా ఒక వ్యాధే తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి ఈ ప్రేమ, మనస్సు, శరీరం యొక్క ఈ వ్యావహారికమైనటువంటి విషయాలన్నీ కూడా నిజంగా ఒక జబ్బు లాంటిదే. మనస్సు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని సృష్టించుకుంటూ దానిలో ఉంటూ అదే జీవితం అనుకుంటూ అదే భ్రమంలో గడిపేస్తూ ఉంటుంది. అప్పుడు మీ జీవితం మొత్తం అంతా కూడా శూన్యంగా అయిపోతుంది. కాబట్టి దానిని అసలైనటువంటి ప్రేమతో మీరు నింపగలగాలి. అందుకోసం మీరు ఆ మనస్సుని దాటండి, విభజన దాటండి, ఏకత్వంగా ఉండండి. అప్పుడు అసలైనటువంటి వేరే అయినటువంటి ఆ ప్రేమ మీలో వికసిస్తుంది. కాబట్టి మీరు ఆ జీసస్ ప్రేమని బుద్ధుడు, బుద్ధుని యొక్క ప్రేమని కరుణ అంటాం. అది ఏది పిలిచినా కూడా ఒకటే. కాబట్టి మీరు కోపంలో, ద్వేషంలో, ప్రేమలో, ప్రతి దానిలో కూడా నిజాయితీగా ఉండండి, యథార్థంగా ఉండండి, నటించకుండా ఉండండి, అవాస్తవమైనటువంటి విషయాలను దాటేయండి. వాస్తవికతయే అధిగమింపబడుతుంది, అవాస్తవమైన విషయాలను అధిగమించలేరు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ధ్యానం చేస్తే అసలైనటువంటి ప్రేమతత్వంతో ఉండగలుగుతారు. లేకపోతే గనక ప్రేమ, ద్వేషం అనేటువంటి రెండు కొనల్లో ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ రోజున మరి ఓషో సందేశం ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి భార్య భర్త చక్కటి స్థితుల్లో ఉండాలి అని కోరుకుంటూ మరి ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మీ ముందుకి నేను వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.